హలో,
అన్న వందనాలన్నా.
వందనాలు బ్రదర్.
అన్న పాస్టర్ సారేనా?
మీరెవరండి?
అన్న నా పేరు భూమా వాడాల్సినన్న, మాది వాడాల గ్రామం, పాలపాడు మండలం, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్ అన్న.
ఓకే.
అన్న ఏం లేదన్న, ఈ సతీష్ కుమార్ ఏదో చచ్చిపోతాడు ముందే అని చెప్పి ఆయన దేవుడు మాట్లాడని చెప్పి దాన్ని ప్రశ్నించారు. ఆ వీడియో చూసి యూట్యూబ్ లో.
ఓకే,
నాకు చిన్న డౌట్ ఉంది, అడగమంటే అడుగుతానన్నా, మధ్యలో ఫోన్ కట్ చేయకూడదు, ఒక 2 నిమిషాల్లో మీరు అవకాశం ఇస్తే.
చెప్పండి.
ఒకవేళ తప్పు ఉంటే చెప్పండి, ఫోన్ అయితే కట్ చేయకండి అన్న.
ఓకేనమ్మా, నువ్వు రికార్డ్ కూడా చేసుకో, నో ప్రాబ్లం.
అన్న ఓకే ఓకేనా ఓకేనా. యేసుక్రీస్తు ప్రభు దేవుని కుమారుడు అని భగవాన్ దాస్ అని మిర్యాలగూడెం అయినా వాళ్ళు ప్రకటిస్తున్నారు, యేసుక్రీస్తు దేవుని కుమారుడు, దేవుడు కాదు అని.
భగవాన్ దాస్ ఎవరు వాళ్ళు?
మిర్యాలగూడెం అన్న.
ఓకే,
మనం దేవుని కుమారుగా నమ్మాలా, దేవునిగా నమ్మాలా యేసు ప్రభుని అనేది దానిపైన ఒక చిన్న అభిప్రాయం అన్న.
మీరు చర్చికి వెళ్తారమ్మా?
అన్న ఇది హెబ్రోన్ సావాసం అన్న, కర్నూలు పక్కన హెబ్రోన్
మీరు ఎప్పుడు వెళ్తారమ్మా? ఓకే ఓకే. దాని ముందు ఒక ప్రశ్న అడుగుతాను నేను.
అన్న.
బైబిల్ గ్రంథంలో ఏ సంఘం ఉంది?
తెలియదన్న సంఘం గురించి నాకు.
ఆ సంఘాల గురించి తెలియదా?
అసలు యేసు ప్రభు దేవుడు అని మేము 14 ఏళ్ళ విగ్రహాధికులము, యేసు ప్రభు దేవుడు అని ప్రకటించుకుంటూ వచ్చాము. ఇప్పుడు దేవుని కుమారుడు అంటే అర్థం కాక చేశాను, మీరు ప్రశ్నిస్తున్నారు కదా కొంత ఏమన్నా అట్లా
అదే అదే మంచిది. నేనేమన్నా అంటే నిన్ను ఏ సంఘం అని అడిగా,
అన్న. క్రీస్తు సంఘం అనంగా ఇన్నాను బైబిల్లో.
మళ్ళీ క్రీస్తు సంఘం అయినప్పుడు నువ్వు హెబ్రోన్ అని ఎట్ట చెబుతావు?
అంటే మీరు ఎక్కడ పోతున్నారు అన్నప్పుడు నాకు ఆడికే తెలుసు అన్నాడు దాని గురించి, సంఘాల గురించి.
ఆహా, బైబిల్ నువ్వు నీ నోటితో ఏమన్నావు? బైబిల్లో క్రీస్తు సంఘం అని విన్నానన్నావు.
విన్నాను,
మళ్ళీ క్రీస్తు సంఘం అని విన్నప్పుడు ఇంకో సంఘం లేనట్టే కదా.
లేనట్టే కానీ అంత ప్రశ్నించేంత శక్తి మాకు అట్లా
మరి సత్యాన్ని తెలుసుకోవటానికి ఎందుకు ఇప్పుడు అది తెలుసుకోవటానికి ఆసక్తి చూపించినప్పుడు యేసు దేవుడా దేవుని కుమారుడా అని అదే ప్రశ్న నిన్ను అడిగినప్పుడు దీన్ని ఎందుకు తెలుసుకోవటానికి నువ్వు ఆసక్తి చూపించవని?
అన్న. అంటే ఇప్పుడు ఒక నెల అయినా ఈ వీడియోలు చూసి ఇప్పుడు తెలుసుకుంటున్నాను, సంఘం గురించి కూడా ఖచ్చితంగా తెలుసుకుంటానన్న. అన్న అన్న
ఇప్పుడు బైబిల్ గ్రంథంలో హెబ్రోను అనేది ఊరి పేరు.
ఓకే అన్న, ఓకే అన్న, ఓకే అన్న,
ఆది కాండము 13వ అధ్యాయం 8వ వచనంలో అబ్రహాము హెబ్రోన్లో ఏం చేసిండంటే బలిపీఠం కట్టిండు. అది సంఘం కాదు.
ఓకే అన్న, ఓకే
సంఘం ఎప్పటికీ కూడా కొండల పేర్లతోటి, చెట్ల పేర్లతోటి, మనుషుల పేర్లతోటి, పర్వతముల పేర్లతోటి పిలువబడలేదు.
ఓకే అన్న.
క్రీస్తు ప్రభు వారు మత్తయి సువార్త 16:18లో మరియు నీవు పేతురువి, ఈ బండ మీద నా సంఘము. నా సంఘం అంటే సంఘం ఎవరికి చెందింది?
యేసుక్రీస్తు ప్రభు కనాలి.
క్రీస్తుకు చెందింది.
ఓకే అన్న.
నా సంఘం అంటే క్రీస్తుకు చెందినటువంటిది, దాని పేరు క్రీస్తు సంఘం.
ఓకే అన్న.
హెబ్రోను సంఘం అని ఎక్కడైనా ఉందా గ్రంథంలో? ఎప్పుడైనా నువ్వు చదివినవా?
నేను అంత జ్ఞానం లేదన్నా. మీరు ఇప్పుడు యేసు ప్రభు గురించి చెప్తే నేను మళ్ళీ ఒక పూట సంఘం గురించి కనుక్కుంటానన్నా.
నువ్వు కనుక్కోవటం కాదు, కనుక్కోవటానికి సమయం లేకపోవటానికి సంబంధం లేదు. ఇప్పుడు ఎప్పుడైనా చదివినావా అంటున్నా, నువ్వు బైబిల్ గ్రంథం మామూలుగా చదివావా?
లేదన్నా, నాకు బైబిల్ చదవడానికి రాదన్నా. మేము సుభాష్ ఛానల్ వల్ల యేసు ప్రభు వీడియోలు వాక్యాలు విని ఈయన గొప్పోడు అని చెప్పి మేము ఇంకా ఇట్లా చర్చించుకోవడం జరిగిందన్న.
ఓకే ఓకే రైట్.
అంతే.
యేసు ప్రభు వారు దేవుడు మరియు దేవుని కుమారుడు.
ఓకే ఓకేనా. ఓకేనా.
ఆయనలో దేవత్వం ఉంది. అలాగనే భూమి మీదకి ఆయన దేవుని కుమారుడుగా వచ్చాడు.
ఓకే
యేసుక్రీస్తుని ఏమని విశ్వసించాలి అంటే దేవుని కుమారుడిగా విశ్వసించాలి.
ఓకే అన్న. ఓకే అన్న.
ఏమని ఒప్పుకోవాలంటే యేసు ప్రభు అని నోటితో ఒప్పుకొని హృదయంలో విశ్వసించాలి.
ఓకే అన్న. ఓకే
అదే అన్నమాట.
ఓకే. నాకు ఈ కాన్సెప్ట్ ఏంటంటే దేవుడు ఒక్కడేని రాయబడింది, దేవుడు భూమికి రాడని రాయబడింది, మళ్ళీ యేసుప్రభు దేవుడు అంటున్నారు, దానికోసమన్నా అడిగినది అంతే అభిప్రాయం అయితే
ఇప్పుడు లేఖనంలో యెషయా ప్రవక్త అయినటువంటి యెషయా యేసుక్రీస్తు దేవుడు అని చెప్పిండు.
అన్న.
తండ్రి అయినటువంటి దేవుడే యేసుక్రీస్తును దేవుడిగా సంభాషణ చేసిండు. హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 6వ వచనంలో.
ఓకే అన్న.
అపోస్తలుడైన పౌలు గారు కూడా క్రీస్తును దేవుడిగా చెప్పబడింది.
ఓకే అన్న. ఇంకొక మాట అన్న. అన్న
విను విను, అయితే ఆయన దేవుడు, అలాగనే దేవుని కుమారుడు. ఆయనలో దేవత్వం ఉన్నది అనేది వాస్తవము, సత్యము.
ఓకే అన్న. ఓకే అన్న. దైవత్వం అనేది అది నమ్ముతాను కానీ దేవుడు అనే మాట నమ్మడానికి నాకు క్లారిటీగా రావడం. దైవత్వం ఉంది, ప్రతి వానిలో దేవుని ఆత్మ ఉంటుంది అంటారు, అదల్లా ఓకేనా.
అంటే
దేవుడు ఒక్కడనే కాడ మీరు ఇద్దరు కలిపి చెప్తున్నారు, ఏమైనా ప్రజలను మోసం చేస్తున్నారా పాస్టర్లు అనేది అర్థం కావడం లేదు నాకు.
దేవత్వంలో ముగ్గురు ఉన్నారు. తండ్రి అయినటువంటి దేవుడు ఉన్నాడు, క్రీస్తు ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడు.
మనుషులు ఒక దైవత్వమే, ప్రతి వానిలో దేవుని ఆత్మ ఉంటుంది అంటారు కదనా.
అయింది.
ప్రతి వానిలో దేవుని ఆత్మ ఉంటుంది కదా, ఆదం నుంచి వచ్చిన ఆత్మే కదా, ప్రతి వానిలో దైవ లక్షణాలు ఉంటాయి కదన్నా.
అది ఎప్పుడు ఉంటాయంటే సంఘంలోనికి చేర్చబడినోడికి ఉంటాయి, అందరికీ ఉండవు.
ఓకే ఓకే సరేనా. ఒక్క క్వశ్చన్, ఒక్క చిన్న డౌట్ అన్న. 1 కొరింథీ 12:4 వచనంలో యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకుంటే పరిశుద్ధాత్మ ఉంటే తప్ప ఒప్పుకోరు అని ఉంది అన్నమాట. మరి దేవుడు అని ఒప్పుకుంటున్నా అంటే సాతాను ఒప్పిస్తుంది అనేది నాకు దానిపైన కొంత డౌట్ అన్నాను. దానిపైన
ఎక్కడుంది? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12.
మన 1 కొరింథీ 12 అధ్యాయం 4 వచనం అన్న. యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకో అంటే పరిశుద్ధాత్ముడు తప్ప ఒప్పుకోరు అని ఉంది అన్న దాంట్లో. మరి ఇప్పుడు దేవుడు అని ఒప్పుకుంటా అంటే అది దురాత్మతో ఒప్పుకుంటున్నారా అని అట్లా.
కొరింథీయులకు రాసిన పత్రికలో కాదు ఉంది, విను విను. రోమా పత్రిక 10వ అధ్యాయము 9-10 వచనాల్లో యేసు ప్రభు అని నోటితో ఒప్పుకొని హృదయంలో విశ్వసించమనింది.
యేసు ప్రభు అని ఒప్పుకుంటా అన్న, యేసు ప్రభు అని ఒప్పుకుంటాము, ఆయన రక్తమందు విశ్వాసంస్తాము, తిరిగి లేపిన తండ్రి అందు విశ్వాసం, అన్ని ఓకే.
దేవుడు వినండి,
అట్లా యేసు ప్రభు దేవుని.
ఇప్పుడు యేసును దేవుడు క్రీస్తుగాను ప్రభుగాను నియమించాడు. ఎవరు నియమించారంటే దేవుడు నియమించాడు.
ఉమ్, ఉమ్,
తండ్రి దేవుడు యేసును ఏమని నియమించాడు? క్రీస్తుగాను ప్రభుగాను నియమించాడు.
ఉమ్,
ఒక మనిషి ఏమని ఒప్పుకొని బాప్తీసం పొందాలంటే యేసు ప్రభు అని నోటితో ఒప్పుకొని బాప్తీసం పొందాలి.
ఉమ్,
యేసు దేవుని కుమారుడుగా విశ్వసించి బాప్తీసం పొందాలి.
ఉమ్. ఇది చాలా క్లారిటీ ఉంది మీరు చెప్పేది. కానీ దేవుడు అన్న కానీ నాకు ఎఫెక్ట్. ఇవి సత్యమైన మాటలే మీరు చెప్పేదంతా రాయబడినటివే. దేవుడు అనే కాడ సాతాన్ ఏమన్నా ఇట్లా మళ్ళిస్తుందే? 14 సంవత్సరాలు యేసుక్రీస్తు దేవుడు అని ప్రకటించాం, నెల రోజులు అవుతుంది, వీళ్ళు దేవుని కుమారుడు మాత్రమే దేవుడు కాదు అంటే బాధతో మాకు అర్థం కావడం లేనమాట.
ఆయనలో దేవత్వం ఉంది. ఒకటి విను, దేవుడు దేవుడు దేవుని కుమారుడు.
దైవత్వం ఓకేనా? దేవుడు సరేనా? చిన్న ఆలోచన అన్న, మీరు పెద్ద సేవకులు, చాలా మందిని ప్రశ్నించారు, నేను చాలా చూశాను అన్న.
ఉమ్,
బాప్తిస్మ యోహాను రాజును ప్రశ్నిస్తాడు చూడు అన్న, ఆ శక్తి దేవుంది అని నమ్ముతాను నేను, ఆయనకున్న శక్తి.
ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు క్రీస్తు దేవుడని మీరు ఒక పక్క నిలబడండి, దేవుని కుమారుడు దేవుడు అని మేము ఒక పక్క నిలబడతాం. బాప్తిస్మ యోహాను లెక్క ప్రశ్నిద్దాం, దేవుని సత్యం ఎందుకు బయటపడతా అట్లా ఒకసారి ఏమన్నా అట్లా ప్రయత్నం చేద్దాం, అట్లా బాగుంటది ఏమన్నా
ఎప్పుడైనా నువ్వు 24 గంటలు ఎప్పుడైనా రావచ్చు,
అన్న. ఓకేనా, సంతోషం అన్న. హైదరాబాదే కదన్నా?
హైదరాబాదే.
ఓకేనా, సంతోషం అన్న. అన్న వందనాలు అన్న, వందనాలు.
అంటే నువ్వు ఏమని ప్రశ్నిస్తావు? దేవుని కుమారుడనే?
యేసుక్రీస్తు ప్రభు దేవుని కుమారుడు, అదే తండ్రి పంపినాడు దేవుని కుమారుడు అని నమ్ముతున్నా నేను. మీరు దేవుడు అని అంటున్నారు.
దేవుడు, నేనేం చెప్పా? దేవుడు, దేవుని కుమారుడు, క్రీస్తులో దేవత్వం ఉన్నది.
సరే, మీ పాయింట్ల మీరు దేవుడు అన్న
పరలోక వినండి, క్రీస్తు పరలోకంలో నుంచి వచ్చినటువంటి ఆయన పరలోకంలో ఉన్నప్పుడు క్రీస్తు ఎలా ఉన్నాడు? భూమి మీదకి వస్తే దేవత్వం పోతుందా?
పోదు.
పరలోకంలో ఉన్న దేవత్వం భూమి మీదకి వస్తే దేవత్వం పోతుందా?
దైవత్వం అనే కాడికి చెప్పొచ్చు, కానీ దేవుడు అని చెప్తున్నారు, ఆడ దెబ్బ అనమాట.
ఇప్పుడు నేను చెప్పట్లేదమ్మా, నేను చెబితే.